అందులకు సూత మహాముని, ఓ మునులారా, పూర్వం ఒకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువును ఇదే విధముగా కోరగా శ్రీహరి ఆనతిచ్చిన విషయమును మీకు చెప్పెదను, శ్రద్ధగా విను అని చెప్పుచుండెను. పూర్వం ఒకప్పుడు నారద మహాముని సకల లోకములు తిరుగుచు మార్గదేశమున భూలోకమునకు వచ్చెను. నారద మహాముని భూలోకమున మానవులు పడుతున్న కష్టములను చూచి వీరికి ఈ కష్టములు ఎలా తొలగును అని అనుచు ఆలోచించుచు విష్ణులోకమునకు వెళ్ళెను. నారద మహాముని విష్ణులోకములో చతుర్భుజుడై తెల్లని శరీర ఛాయ గలవాడై శంఖము, చక్రము, గద, పద్మము మొదలు అలంకారములు గలవాడై శ్రీహరిని చూచి ఇలా ప్రార్థించెను. మనస్సుతో ఊహించుటకు గాని, వాక్కుతో వివరించి చెప్పుటకు గాని సఖ్యము గాని అతీతమైన రూపము గలవాడా, అది మధ్యాంతరహిత నిర్గుణుడైనటువంటి సుగుణాత్ముడైనటువంటి ఆది పురుషుడైనటువంటి భక్తుల బాధలను తీర్చున్నటువంటి శ్రీమన్నారాయణ, నీకు భక్తితో నమస్కరించుచున్నాను. ఆ శ్రీహరి ఆ స్తోత్రము విని నారద మహాముని ఇట్లా నేను, ఓ నారద మహాముని, నీవు ఇక్కడ వచ్చుటకు కారణము ఏమి? నీ కోరికను తీర్చెదను చెప్పుము అని అనెను. కూర్చోవచ్చు కదా అందరూ?
అందరూ అట్లా కూర్చోండి.
కూర్చోవచ్చు కదా? లోపల వచ్చి కూర్చోమంటే పొగనేసి లోపల రావట్లేదు వీళ్ళు.
లోపల కూర్చోండి, వచ్చండి, అట్లా కూర్చోండి, అట్లా కూర్చోండి.
అర్థమైంది నాకు. లోపల రండి, పువ్వు తీసుకోండి వచ్చి. నారదుడు శ్రీ మహావిష్ణువు చూచి, జగద్రక్షక, భూలోకమున మానవులు అనేక కష్టములు పడుచున్నారు, వారికి ఆ కష్టములు ఎలా తొలగును, అందుకేదైనా ఉపాయము తెలిపి ప్రార్థించెను. అందులకు శ్రీహరి ఇట్లు చెప్పుచుండెను, నారద మహాముని, నీవు లోక రక్షణకై చక్కని విషయం అడిగితివి. అందులకు ఒక వ్రతము కలదు, అది సత్యనారాయణ వ్రతము. ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించినచో వారు ఇహలోకమున సకలైశ్వర్యమును పొందిన వారే పరమున మోక్షమును పొందుదురు. అది విని నారదుడు ఇట్లు అనుచున్నాడు, ఓ దామోదరా, ఆ వ్రతము ఆచరించుట వలన ఏమి ఫలితము కలుగును? ఆ వ్రతమును ఎటులు ఆచరింపవలెను? అంతా వివరముగా తెలుము అని సవిస్తరముగా తెలపమని కోరాను. అందులకు శ్రీహరి ఇట్లు చెప్పుచుండెను, సత్యనారాయణ వ్రతము సకల దుఃఖములను నివారణ చేయును, సకల ఐశ్వర్యములు కలుగుజేయును, సంతానము కలుగును, సర్వత్రము జయప్రదముగా ఉండును. ఆ వ్రతము వైశాఖ మాసమునందు గాని, మాఘ మాసమునందు గాని, కార్తీక మాసమునందు గాని, ఏదైనా ఒక శుభ దినమునందు గాని ఆచరింపవచ్చును. కష్టములు సంభవించినప్పుడు, దరిద్రముతో బాధపడుచున్నప్పుడు ఈ వ్రతము చేయుట మంచిది. ఏదైనా వివాదము కలిగినప్పుడు ఈ వ్రతం ఆచరించినచో అట్టి వివాదమును తప్పక జయము కలుగును.
నారద మహాముని ఈ వ్రతము శక్తి గలవారు ప్రతి నెలా ఆచరింపవచ్చును, లేదైనా సంవత్సరమునకు ఒకమారైను చేయవచ్చును. ఎవరి సఖ్యము వారు అనుసారము చేయవచ్చును. సత్యనారాయణ వ్రతము పౌర్ణమి తిథియందు గాని, ఏకాదశి నాడు గాని, రవి సంక్రమణ దినమును గాని చేయవచ్చును. సూర్యోదయమున పూర్వమున నిద్రలేచి కాలకృత్యములు నెరవేర్చుకొని స్నాన సంధ్యానుష్ఠానమును ప్రకారముగా నిర్వర్తించుకొని శుచి అయి నిశ్చల భక్తితో దేవాది దేవా శ్రీ సత్యనారాయణ ప్రభు నీ అనుగ్రహము పొందుటకై భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించుచున్నాను అని తన మనస్సున స్వామిని ధ్యానము చేసుకుని నమస్కారము చేయవలెను. ఆ విధముగా సంకల్పము చేసి మధ్యాహ్నము కాలమును కూడా కర్మానుష్ఠానములు నెరవేర్చుకొని సాయంకాలమున మరలా స్నానము చేసి రాత్రి ప్రారంభ కాలమున ఈ వ్రతమును ఆచరింపవలెను. పూజాస్థలమును గోమయముతో అలికి శుద్ధి చేసి వరిపిండి మొదలగు 5 రంగుల చూర్ణములతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రములను పరిచి దానిపై బియ్యము పరిచి కలశమును ఉంచవలెను. కలశమును వెండితో గాని, రాయితో గాని, ఇత్తడి లేదా మట్టితో గాని చేయవలెను. లోభత్వము చేయరాదు. ఎవరు యథాశక్తి అర్థం ఆచరింపవలెను. కలశము మీద మరలా కొత్త వస్త్రమును పరచవలెను. నూతన వస్త్రముల మీద సత్యనారాయణ ప్రతిమను ఉంచవలెను. ఆ ప్రతిమ ఒక ఘర్షము బంగారంతో గాని, అర్ధ ఘర్షము బంగారంతో గాని, లేదా తుదకు పావు ఘర్షము బంగారంతోనైనా చేయించి పంచామృతములతో అభిషేకము గావించి మండపమున ఉంచవలెను. ముందు విఘ్నేశ్వరుని పూజ చేయవలెను. తరువాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమేశ్వరుడిని, పార్వతిని, సూర్యుడు మొదలగు నవగ్రహములను, ఇంద్రాది అష్టదిక్పాలకులను, అధిదేవత ప్రత్యర్థి దేవతలతో సహా పూజింపవలెను. మొదట కలశమున వరుణదేవుని పూజ చేయవలెను. విఘ్నేశ్వరుడు మొదలగు 5 దేవతలను కలశమునకు ఉత్తరముగా మంత్రములతో ఉదక సమాప్తిగా ప్రతిష్ఠించి పూజ చేయవలెను. తర్వాత అష్టదిక్పాలకులను తూర్పు మొదలగు 8 దిక్కులందు ప్రతిష్ఠించి పూజ చేయవలెను. పిదప సత్యనారాయణ స్వామి కలశం మీద పూజ చేయవలెను. 4 వర్ణముల వారు స్త్రీలు పురుషులు కూడా ఈ వ్రతం ఆచరింపవచ్చును. బ్రాహ్మణులు కాని వారు పౌరాణికముగా వ్రతము చేయవలెను. వ్రతము చేయువారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వచ్చి చేయవలెను. అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో బియ్యము నూక, చక్కెర లేనిచో బెల్లము, ఇవన్నీ సమానముగా అనగా సేరుంబావు చొప్పున చేర్చి ప్రసాదము తయారు చేసి స్వామికి నివేదముగా చేయవలెను. ఆ విధముగా నైవేద్యములు జరిపించి పిమ్మట బ్రాహ్మణులకు దక్షిణలిచ్చి కథను శ్రద్ధగా విని బంధుమిత్రాదులతోడను బ్రాహ్మణులతోడను కలిపి భోజ చేయవలెను. సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నిత్య గీతాధికములు జరిపింపవలెను. ఇది భూలోకమున కలియుగమునందు ఇష్టకామితార్థములను పడేటకై మిక్కిలి సులభమైన మార్గము. రమాదేవి సమేత వీరంగ సత్యనారాయణ స్వామి దేవత ప్రథమోధ్యాయం సంపూర్ణం.
ప్రసాదం చేసుకోవాలి. ప్రసాదం ఉమాదేవి సమేత సత్యనారాయణ స్వామి దేవత ప్రసాదం తీసుకున్నాం. చేతులు ప్రసాదం ఒక 4 50 కావాలి. రమాదేవి సమేత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో భూర్భువస్సువః. ఆకలిచే బాధపడుచు ప్రతి ఇల్లు తిరుగుచుండెను. భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ బ్రాహ్మణుడు ఆ విధముగా దుర్భరమైన కష్టములు అనుభవించిన చూచి తాను ఒక వృద్ధ బ్రాహ్మణ రూపధారి ఆ పేద బ్రాహ్మణకు ఎదురుగా పోయి, ఓ ఈ బ్రాహ్మణుడా, నీవు వేద విందుడై ఇట్లు ఉండియు దరిద్రము అనుభవించుచున్నావు ఏమి అని అడిగాను. ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రుడను, భిక్షాటన చే జీవించుచున్నాను, చాలా కష్టములు పడుచున్నాను.
వాట్సాప్ చేసి పెట్టు.
నా దరిద్రము పోవుటకేమైనా ఉపాయము చెప్పుము అని ఆ బ్రాహ్మణుడిని అడిగాను. బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారమై ఉన్నారు. ఆ సత్యదేవుని సేవించినచో నీ కష్టములు తొలగిపోవును. సత్యనారాయణ వ్రతమును ఆచరింపుము. ఆ విధముగా చెప్పి వృద్ధ బ్రాహ్మణుడు ఆ వ్రతమును ఆచరించు విధానమును కూడా అక్కడే చెప్పి అదృశ్యమయ్యను. అది విని బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ వ్రతము రేపు చేసేదను అని తన మనస్సులో సంకల్పించుకుని వాడై ఆ రాత్రి ఉత్సాహం వలన నిద్ర రాకపోగా ఎట్లో కాలము గడిపి మరునాడు ప్రాతకాలమున లేచి నిత్య కృత్యములు నెరవేర్చుకుని ఆ రోజు తప్పక సత్యనారాయణ వ్రతమును చేసేదను అని తన మనస్సులో మరలా సంకల్పించుకుని భిక్షకు బయలుదేరాను. ఆ దినమున ఆ బ్రాహ్మణుకు చాలా ద్రవ్యం లభించినది. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతం ఆచరించెను. ఆ వ్రతము యొక్క ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడు సకల దుఃఖములు తొలగిపోగా సకల సంపదలు పొందిన వాడై చాలా సంతోషించెను. అది మొదలు బ్రాహ్మణుడు ప్రతి మాసమున విడువక సత్యనారాయణ వ్రతమును భక్తి శ్రద్ధలతో చేయుచుండెను. ఈ విధంగా ప్రతి మాసము సత్యనారాయణ వ్రతము చేయుచుండుట వలన బ్రాహ్మణుడు ఐశ్వర్యవంతుడొకటే కాక సకల పాపముల నుండి విముక్తి పొందిన వాడై అంత్యమున మోక్షమును పొందెను.
ఆ వ్రతము ఆచరించిన వారు ఆ బ్రాహ్మణుని వలె సకల దుఃఖముల నుండి విముక్తి పొందినై సుఖముగా ఉందురు. ఓ మునులారా, ఆ విధముగా శ్రీహరి నారదునకు చెప్పిన ఈ వ్రతమును ఇప్పుడు నీకు తెలిపి తిని అని సూత మహాముని చెప్పిరి. మరలా ఆ మునులు సూత మహామునితో ఇట్లడిగిరి, ఓ మహాత్మా, ఆ బ్రాహ్మణుడి వలన ఎవరు ఈ వ్రతము ఆచరించిరో చెప్పుము అని కోరిరి. సూత మహాముని ఇట్లు చెప్పుచుండెను, ఓ మునులారా, ఆ వ్రతము ఎవరెవరిచే చేయబడినదో చెప్పుచున్నాను వినుము. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించుచుండెను. బంధువులు స్వజనులు వచ్చి ఆనందముగా వ్రతకథ వినుచుండిరి. ఆ విధముగా బ్రాహ్మణుడు వ్రతము చేయుచుండగా కట్టెలమ్ముకుని జీవించి ఒకడు వచ్చి కట్టెల కావిడి వీధిలో ఉంచి లోపలకు వచ్చి ఆ వ్రతమును చూసెను. కట్టెలమ్ముకును అతడు ఆకలి దప్పులతో ఉండి బ్రాహ్మణుడు చేయుచున్న అంతయు చూచి, ఓ మహాత్మా, మీరు చేయుచున్న పూజ ఏమి? ఈ పూజ వలన ఏమి ఫలితం వచ్చును? దయతో విషయమును వివరముగా తెలుపుము అని ప్రార్థించెను. ఓయి, ఇది సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతమును ఆచరించినచో సకల కోరికలు సిద్ధించును, సకల ఐశ్వర్యములు కలుగును. ఆ బ్రాహ్మణుడు ఆ విధముగా చెప్పగా ఆ కట్టెలమ్ముకున్న వాడు మిగిలు సంతోషించి దాహము తీసుకొని ప్రసాదము గ్రహించి భోజనము చేసి పిమ్మట ఇంటికి పోయెను. కట్టెలమ్ముకున్న అతడు సత్యనారాయణ వ్రతము చేయుటకు నిశ్చయించుకొని మరునాడు పుల్లల కావిడి భుజముపై పెట్టుకొని ఆ దినము ఈ పుల్లలు అమ్మినచో వచ్చిన ధనముతో వ్రతము చేసేదను అని సంకల్పించుకొని పట్టణములోనికి బయలుదేరెను. కట్టెలమ్ముకున్న అతనికి ఆ దినమున ముందు దినము కంటే ఎక్కువ ధనము వచ్చుట వలన బాగా సంతోషించి బంధువులను అందరినీ పిలిచి యథావిధిగా సత్యనారాయణ వ్రతం ఆచరించెను. ఈ వ్రత ప్రభావం వలన కట్టెలమ్ముకును అతడు ధనమును, పుత్రులను, పుత్రికలను, సంతోషమును పొంది జీవితకాలమంతయు సకల దుఃఖములను అనుభవించి అంతమున స్వర్గలోకమున పొందెను. రమాదేవి సమేత వివరంగా సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఓం భూర్భువస్వాధ్యాన భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మమాద్యుర్సాం బ్రహ్మ భూర్భువస్వ రమాదేవి సమేత వివరంగా సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఓం భూర్భువస్వాధ్యాన భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మపాజ్యోతిరసాం బ్రహ్మ భూర్భువస్త్రం ద్వితీయాధ్యాయం సంపూర్ణకాలేన దేవతాభ్యో నమః. భూర్భువస్వాధ్యాన భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మపాజ్యోతిరసాం బ్రహ్మ భూర్భువస్త్రం. రమాదేవి సమేత బకెట్ ఎక్కడ?
బకెట్ బకెట్.
ఓ మునిశ్రేష్ఠులారా, ఇంకొక కథ చెప్పుచున్నాను వినుము. పూర్వము ఉల్కాముఖుడు అను ఒక రాజు కలడు. అతడు ఇంద్రియములను జయించిన వాడు, సత్యవంతుడు. అతడు ప్రతిదినము దేవాలయమునకు పోవచ్చు బ్రాహ్మణులకు విశేష ధనమిచ్చి సంతోష పెట్టుచుండెను. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణము కలది. ఆ దంపతులు ఒకనాడు భద్రశీలా నది తీరమున సత్యనారాయణ వ్రతమును ఆచరించిరి. ఆ రాజు ఇట్లు వ్రతము చేయుచుండగా సాధువు అను ఒక వైశ్యుడు అనంతమైన ధనముతో ఒక పడవను నింపుకొని వ్యాపారమునకై ఆ మార్గమున పోవుచు రాజు చేయుచున్న వ్రతమును చూచి తన పడవను ఒడ్డున పెట్టి రాజు వద్దకు పోయి ఇట్లడిగెను, ఓ రాజా, నీవిప్పుడు చేయుచున్న వ్రతము ఏమి? వివరముగా నాకు తెలుపుము అని కోరెను. ఆ వైశ్యుడు అట్లు అడుగగా రాజు ఇట్లు చెప్పెను, ఓయి, పుత్రులను పొందుటకై మేము శ్రీ సత్యనారాయణ వ్రతం చేయుచున్నాము అని చెప్పి ఆ వ్రతమును ఆచరించు విధానమును కూడా తెలిపెను. వైశ్యుడు రాజు చెప్పినదంతయు విని, ఓ రాజా, నాకు సంతానము లేదు కనుక నేను ఈ వ్రతము ఆచరించి సంతానమును పొందెదను అని పలికెను. పిదప ఆ వైశ్యుడు తన వ్యాపారమును పూర్తి చేసుకొని తిరిగి తన స్వగ్రామము చేరుకుని వాడై సత్యనారాయణ వ్రత ప్రభావమును తన భార్య అయిన లీలావతికి చెప్పి ఆమె వినుచుండగా, నాకు సంతానము కలిగినచో ఈ వ్రతమును తప్పక చేసెదను అని ప్రతిజ్ఞ చేసెను. ఒక దినమున లీలావతి ధర్మపరాయణి అయి భర్తతో తుభించి గర్భవతి అయి 10వ మాసమున ఒక కుమార్తెను కనెను. ఆ వైశ్య దంపతుల కుమార్తెను కళావతి అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతుండిరి. ఆ కళావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమవుతుండెను. అప్పుడు లీలావతి భర్తను చూచి, నాదా, మనకు సంతానము కలిగినచో సత్యనారాయణ వ్రతము చేసేదను అని ప్రతిజ్ఞ చేసితివి కదా, మనకు సంతానము కలిగినది కనుక వ్రతము చేయుము అని అనెను. అందుకు అతడు, అమ్మాయి వివాహ కాలములో వ్రతము చేసేదను అని.